You know w h అసలు కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళు వాళ్ళు అధికార పక్షం అనుకుంటుర్రా ప్రతిపక్షం అనుకుంటురా నాకు అర్థమవుతలేదు ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది వాళ్ళే ప్రశ్నించుకుంటారు వాళ్ళ సభని వాళ్ళే గందరగోళంగా సృష్టించుకుంటారు ఇది ఏ పద్ధతి అని అడుగుతాం సరే కొందరు ఏమంటారు కొందరు న్యూస్ ఛానళ్ళలో చాలా తప్పేస్తూ ఉన్నారు టమాటాలు దాడి చేసారు రాళ్ళ దాడి మన గుడ్లతో దాడి చేసారు అని ఇస్తా ఉన్నారు నా మీద ఎవరు దాడి చేయలేదు నేనున్నంతసేపు ఎవరు మాట్లాడలేదు నేను వెయిన తర్వాత ఆడ అధికారుల మీద ఏమన్నా వేసుకున్నారో వేసుకున్నారో నాకు తెలియదు నా మీద అయితే ఎవరు ఏం దాడి చేయలేదు ఆ అధికారుల మీద వేసే గుడ్లు కానివ్వండి ఇలా అధికారుల మీద వేసిన టమాటాలు కానివ్వండి ఇవాళ వేస్ట్ ఎందుకు చేస్తున్నారా పేదోళ్ళకి చాలా మంది తినలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళకి మంచిది ఆ గుడ్లు టమాటాలు మంచిగా ఉంటాయి కదా ఎందుకు దాన్ని వేస్ట్ చేస్తున్నారు అని అడుగుతున్నా అధికారులు పాపము మీ పక్షాన నిలబడి ఉంటే అధికారుల మీద దాడి చేస్తారా ఇది ఎంతవరకు కరెక్ట్ నేను అడుగుతా ఉన్నా ఇలా ఖచ్చితంగా కమలాపూర్లో నిలదీసి మీరు ఇచ్చేది పూర్తి అబద్ధం ఇలా నేను ప్రెస్ మీట్ కూడా పెట్టింది ఎందుకంటే అన్ని మీడియా ఛానల్ ప్రముఖ మీడియా ఛానల్లో ప్రతి ఛానల్లో నా మీద దాడి చేసిరు నా మీద నా మీద ఎందుకు దాడి చేస్తారు బాస్ నేను ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుగా నిలబడి ప్రజల కోసం నిలబడి నిలదీసి అడుగుతా ఉన్నాను నా మీద దాడి చేస్తారు నా మీద ఎవరు దాడి చేయలేదు వాళ్ళ అధికారుల మీద వాళ్ళు దాడి చేసుకుని చెప్పే క్లారిటీ మీకు ఇద్దామనే ఉద్దేశం మీరు ఏ ఒక్క విజువల్లో చూడండి ఒక్క విజువల్లో కూడా నా మీద దాడి చేసినట్టు ఇడలేదు అయినా ఆ అధికారుల మీద దాడి చేసిన ఆ గుడ్లైనా టమాటాలైనా ప్రజలకు వంచని వేస్ట్ చేయకూడదు ముందే ఫిరమైనవి పరిశాన్ పరిశాన్ చేస్తుంది మీరంతా ప్రజలకి విధమైన పనులు చేయకుండా మీరు ఏం చేస్తారో చెయ్యరు ప్రజలకు తప్పితే ఈ దాడిలకి మీ తుపాటి కేసులకి ఎవరు భయపడేటోళ్ళు లేడని చెప్పి మాత్రం గంట బందంగా చెప్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దాడి చేయదలుచుకుంటే కమలాపూర్లో మేము వందలాది మంది ఉంటాము వాళ్ళు చిట్టుకుమని పది ఇరవై మంది లేరు నిజంగా నేను చేయాలనుకుంటే వాళ్ళు ఒక్కడైనా మిగులుతాడా బాస్ ఏది బాస్ ఇది అయినా నేను ఇది వచ్చింది ప్రజల కోసం ప్రశ్నించడానికి యుద్ధాలకి దాడులకు రాలేదు ప్రజలకి మీరు ఇయ్యి అందుబాటు ఇయ్యరు ఎలా ఏ గ్రామ సభలమైనా ఒక్కటైనా మీరు అందరు మీడియా పోతున్నారు ఒక్క గ్రామ సభ అయినా ప్రశాంతంగా అయిందా ఈ హుజరాబాద్ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో అయింది ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించుకోవాలా ఏ విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది అనేది ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవుసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్